ఇప్పుడే మనకి ఏపీలో మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. 11 మంది ఐపీఎస్ అధికారులకు డిఐజీ నుంచి ఐజీలుగా పదోన్నతి లభించడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో 11 మంది ఐపీఎస్ అధికారులకు పదోన్నతి కల్పిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక 2006 బ్యాచ్కు చెందిన డిఐజీలకు ఐజీలుగా ప్రమోషన్ ఇస్తున్నట్లు ప్రకటించిందనమాట.
ఇక్కడ పెట్టేశాను. అది రాలేదు. ఉంచు.
కొల్లి రఘురామరెడ్డి, అదేవిధంగా సర్వోష్ట త్రిపాఠి, అశోక్ కుమార్, విజయ్ కుమార్, హరికృష్ణ, ఎం రవిప్రకాష్, రాజశేఖర్, కేవి మోహన్ రావు, రామకృష్ణకు ఐజీలుగా పదోన్నతి కల్పిస్తూ ఏపీ సర్కార్ ఉత్తర్వులు అయితే జారీ చేసింది.
ఉంచు, నీ దగ్గర ఉంచా. ఏదమ్మా తినేస్తుంటే.
ఇక కేంద్ర రిప్యుటేషన్పై ఉన్న ఆర్కే రవికృష్ణ, జయలక్ష్మికి సైతం పదోన్నతులను కల్పిస్తున్నట్లు తెలిపింది. వీళ్లకు జనవరి 1వ తేదీ నుంచి పదోన్నతులు వర్తించాయని కూడా ఆంధ్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి అయితే పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులకు సంబంధించి సో జీవో కూడా రావడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, జీవో అయితే విడుదల చేశారన్నమాట. జనరల్ అడ్మినిస్ట్రేషన్ సాధారణ పరిపాలన శాఖకు సంబంధించి జీవో అయితే రావడం జరిగిందనమాట. సో వీరందరినీ కూడా పదోన్నతులు అయితే కల్పించడం జరిగింది వీరందరికీ కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.